మనం పాటించాలి.
కొంచెం స్టేజ్ మీదకి రావాలి బౌన్సర్స్.
దయచేసి ప్లీజ్, దయచేసి ప్లీజ్ ప్లీజ్. జై తెలంగాణ, జై KCR, జై
హలో హలో,
హలో
KCR,
జై జై KCR.
పోలీసెస్ ఇప్పుడు అన్నా లేనా అన్నా లేనా లేనా
జై KCR. దయచేసి అందరూ ఓపిక పట్టాలి, సార్ బయలుదేరారు. ప్లీజ్ కేటీఆర్ అన్న, హరీష్ అన్న, మన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా వేదిక పైకి విచ్చేస్తా ఉన్నారు.
లేండి ప్లీజ్ లేండి అన్న.
వారికి కూడా సాదరంగా స్వాగతం.
అన్న వీళ్ళు జరుగురు, మీరు ముందు ఇటు అందరు.
మన యువ నాయకులు, మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు, మన పార్టీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరికీ గట్టిగా నల్లగొండ గడ్డ మీద మీ చప్పట్లతో గట్టిగా స్వాగతం పలుకుదాం.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి స్టేజ్ దిగండి అన్న. కళాకారులు స్టేజ్ దిగండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై KCR. పిడికిలి పిడికిలి ఎత్తుదాం. జై KCR, జై KCR, జై తెలంగాణ, జై తెలంగాణ, జై KCR, జై KCR, జై KCR, జై KCR.
జై KCR, జై KCR, జై KCR.
మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారికి వేదికపైకి స్వాగతం. నల్లగొండ జిల్లా నాయకులందరికీ వేదికపైకి స్వాగతం. దయచేసి అందరు కొంచెం కళాకారులు సందీప్ పాటలు స్టార్ట్ చేయండి ప్లీజ్. హలో హలో
అన్న ఈ స్టేజ్ మీద ఇన్స్ట్రుమెంట్స్కి ఇబ్బంది అవుతుంది, మొత్తం ఈ
హలో హలో.
అన్నా దయచేసి కాసేపు బౌన్సర్లు
కళాకారుల స్టేజ్ ఎక్కిరు.
హలో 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 అన్న స్టేజ్ కొంచెం మీరు వేకెట్ చేయాలి,
దయచేసి అన్న ఈ స్టేజ్ మీకు జర ఈ బౌన్సర్లు పోలీసు వాళ్ళు ఎవరున్నా ప్లీజ్, ఇన్స్ట్రుమెంట్స్కి ఇబ్బంది అవుతుంది అన్న.
అన్నా బౌన్సర్లు రమ్మన్నా పైకి.
తొందరగా తొందరగా జరిపేయండి
కొంచెం ఈ కళాకారుల స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మన వాళ్ళు సహకరించాలి ప్లీజ్.
అన్న కళాకారుల స్టేజ్ మీదకి బౌన్సర్లు పంపించాను అన్న.
దయచేసి ఇబ్బంది అవుతుంది ఆడ సౌండ్ సిస్టమ్ దగ్గర కూడా కొంచెం అమ్మ తల్లి ప్లీజ్ కొంచెం వెనక జరుగురు ప్లీజ్ కొంచెం.
అన్న. వెంకట్ వెంకట్ కొంచెం జరపండి, మీరు వాళ్ళందరినీ పంపించి దించండి.
సురేందర్ మీరు స్టార్ట్ చేయండి.
అన్న దిగండి అన్న ప్లీజ్.
ఓకే అన్న.
బ్రదర్స్ అమ్మ దిగండి, అక్కలు అక్కలు దిగండి. నేను జరగరాదే నువ్వు.
దయచేసి వేదిక మీద మొదటి వరుసలో.